Praise the Lord. అందరికీ వందనాలు. ఈ ఉదయకాలపు శుభాలు తెలియజేస్తా ఉన్నాను. అందరు బాగున్నారా? ప్రతిరోజు అందించబడుతున్నటువంటి ఈ యొక్క గ్రేస్ టైం ద్వారా మీరు దీవించబడుతున్నారని నేను విశ్వసిస్తున్నాను. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనుషుల సహాయం కోసం ఎదురు చూసి ఎదురు చూసి అలసిపోయారా? వారిని వీరిని ఆశ్రయించి కార్యాలు ఏవి జరగక నిరాశ చెందారా? ఈ సందేశం మీ కొరకే. మనలో అనేకులు సంవత్సరాలు గడుస్తున్నా దేవుని కార్యాలు జరగక, ఆశీర్వాదం చూడక, ఎవరో సహాయం చేస్తారు, ఏదో జరుగుతుంది అనే భ్రమలో నుండి బయటకు రావాల్సినటువంటి రోజు ఈరోజు. నీకెవరు సాయం చేయలేరు. ఒకవేళ సాయం చేసినా అది వ్యర్థమేనని బైబిల్ సెలవిస్తా ఉంది. ఎందుకంటే మనుషుల సహాయం వ్యర్థం, రాజుల సహాయం వ్యర్థమని బైబిల్ ఘోషిస్తుంది. ఈ రోజున దేవుడే సహాయం చేయాలని అనుకుంటుండగా ఇంకెవరి సహాయం నీకెందుకు? దేవుడే నీ పక్షాన్ని నిలబడాలని అనుకుంటుండగా ఇంకెవరో నీ పక్షాన్ని నిలబడాలని ఎందుకు కోరుకుంటున్నావు? నిన్ను ధైర్యపరచడానికి పరిశుద్ధాత్ముడు ఈ ఉదయకాలాన ఈ వాక్యంతో ఎదుర్కొంటున్నాడు. దావీదు జీవితాన్ని ఒకసారి చూడండి. ఒక చిన్న మందను మేపుకునే గొర్రెల కాపరి స్థాయి నుండి సింహాసనాన్ని అధిరోహించిన మహారాజు స్థాయి వరకు అతనికి సహాయం చేసింది మనుషుల కాదు, కేవలం దేవుడే. ఆ విషయాన్ని నేను చెప్పడం లేదు, ఆయనే స్వయంగా చెప్తున్నాడు. కీర్తన గ్రంథంలోనికి రండి, పద్దెనిమిదవ కీర్తన ఇరవై తొమ్మిదవ చరణం. నీ సహాయం వలన నేను సైన్యమును జయింతును, నా దేవుని సహాయం వలన ప్రాకారములను దాటుదును. రాజైన దావీదు సైన్యాన్ని జయించిన కారణం ఎక్కలేనంత ఎత్తైన ప్రాకారాలు దాటడానికి గల కారణం, తన శక్తికి మించిన కార్యాలు చేయడానికి గల కారణం, తన బలానికి మించిన కార్యాలు చేయడానికి గల కారణం కేవలం దేవుని సహాయమే. ఈ రోజున నీ ఎదుట కూడా ఎన్నో సవాళ్లు ఉన్నాయి, ఆగిపోయిన కార్యాలు ఉన్నాయి. అయితే ఉదయకాలం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. దావీదు దేవుడే నీ దేవుడు. దావీదుకు సహాయం చేసి సైన్యమును జయించుటకు శక్తినిచ్చిన దేవుడు, దావీదుకు సహాయం చేసి ప్రాకారాలను దాటింపజేసిన దేవుడు నిన్ను కూడా జయ జీవితం వైపుకు నడిపిస్తాడు. నిన్ను కూడా దాటగలిగే అనుభవంలోకి నడిపిస్తాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, మనుషులు సహాయం చేస్తే కొంతకాలమే చేస్తారు.
మనుషులు సహాయం చేస్తే రేపు నేను సహాయం చేశాను అని చెప్పుకుంటారు. ఈరోజు చాలా మంది జీవితాలు చిన్నాభిన్నం అవడానికి గల కారణం, చితికిపోవడానికి గల కారణం, ఎదగలేకపోవడానికి గల కారణం, ఆశీర్వాదాన్ని చవి చూడకపోవడానికి గల కారణం ఏంటయ్యా అంటే కేవలం మనుషుల మీద ఆధారపడటం, మనుషులు ఏదో సహాయం చేస్తారని ఎదురు చూడటం. దీనివల్లే ఓటమి పాలైపోతున్నారు, దీనివల్లే ముందుకు సాగలేకపోతున్నారు. తమ్ముడు విను, దేవుడే నీకు సహాయం చేయాలనుకుంటున్నాడు. తల్లి విను, దేవుడే నీకు సహాయం చేయాలనుకుంటున్నాడు. బెతెస్దా కోనేటి వద్ద ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి పడి ఉన్న రోగి యొక్క చరిత్ర మీ అందరికీ తెలుసు. ఆ కోనేటి యొక్క ప్రత్యేకత ఏంటయ్యా అంటే, అప్పుడప్పుడు దేవదూతలు వచ్చి ఆ కోనేటిలోని నీటిని కదిలించినప్పుడు ఏ రోగి అయితే ఆ నీళ్లలో మొదటగా పడిపోతాడో ఆ రోగి బాగుపడతాడు. ఇలా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అదే కోనేటి యొద్ద ఉన్న ఈ వ్యక్తికి స్వస్థత రాలేదు. కారణం ఏంటయ్యా అంటే, దేవదూతలు వస్తున్నారు, నీళ్లు కదిలిస్తున్నారు, ఎవరో ఒకళ్ళు ముందు దూకుతున్నారు, బాగుపడుతున్నారు. మళ్ళీ దేవదూతల కోసం ఎదురు చూడాలి. మళ్ళీ దేవదూతలు వస్తున్నారు, నీళ్లు కదిలిస్తున్నారు, ఇంకెవరో పడుతున్నారు, బాగుపడుతున్నారు. ఈ విధంగా ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి ఒకటే తంతు. తనకంటే ముందు వచ్చిన వాళ్ళు బాగుపడ్డారు, తన తర్వాత వచ్చిన వాళ్ళు కూడా స్వస్థత పొందారు. ఇతను మాత్రం ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి స్వస్థత లేకుండా అలాగే పడి ఉన్నాడు. అలాంటి వ్యక్తిని యేసయ్య దర్శించాడు. అయ్యా, నువ్వు బాగుపడాలని అనుకుంటున్నావా? అవునయ్యా, నేను బాగుపడాలని అనుకుంటున్నాను, కానీ నాకు ఎవ్వడు సహాయం చేయట్లేదు. ఆ నీళ్ళలోనికి ఎవరు నన్ను త్రోయటం లేదు, నేను బాగుపడలేకపోతున్నాను, నాకెవరు సహాయం చేయకపోవడం వల్లనే నేను రోగిగా నిలబడ్డాను. ఇది ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి కోనేటి వద్ద ఉన్నటువంటి ఆ రోగి దేవునికి చెప్పినటువంటి కంప్లైంట్. యేసయ్య అంటున్నాడు, అసలు నువ్వు బాగుపడాలని అనుకుంటున్నావా లేదా? బాగుపడాలని అనుకుంటున్నానయ్యా, బాగుపడాలని ఉంది, కానీ ఎవరు సాయం చేయలేక ఆగిపోయింది. అయితే లేచినాడు, నీ పరుపెత్తుకున్నాడు అన్నప్పుడు అతడు ఆ పరుపును పట్టుకొని లేచి నడిచాడట. ఎంత ఆశ్చర్యకరమైన విషయం! ఒక రోగి ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అదే పరుపు మీద పడుకోవటం, తినడం, త్రాగడం, మలమూత్ర విసర్జన చేయటం, ముప్పై ఎనిమిది సంవత్సరాల నుంచి అదే పనిగా ఆ వ్యక్తి అలా జీవిస్తూ ఉంటే ఆ పరుపు ఎంత దుర్గంధంగా ఉంటుందో. మనుషుల సాయం కోసం వేచి చూస్తున్న వాళ్ళ జీవితాలు కూడా ఆ మురికి పరుపులాగా, ఆ కంపు పరుపులాగా అలాగే ఉంటాయి. దేవుడు ఈ దినమున ఆ పరుపును ఎత్తి పడవేయమని నీతో చెప్తున్నాడు. దేవుడు ఈ రోజున ఆ పరుపు నీ జీవితం నుంచి వెళ్ళిపోవాలని కోరుకుంటున్నాడు. దాని మీద నుంచి నీవు లేవాలని పరిశుద్ధాత్మను కోరుకుంటున్నాడు. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఆ పరుపు మీద ఉన్నది చాలు, ఆ పరుపు మీద బ్రతికినది చాలు, ఆ పరుపు మీద ఆధారపడినది చాలు.
స్వస్థత లేకపోయినా ఆ పరుపు మీద సేద తీరుతున్న ఆ తీరు చాలు. నూతన బలం నీ దేహంలో కావాలి. ఈ ప్రపంచం ఇచ్చే సహాయం కోసం ఎదురు చూడద్దు. దేవుడే నిన్ను స్వస్థపరచాలనుకున్నాడు, దేవుడే నిన్ను బాగు చేయాలనుకున్నాడు, దేవుడే నిన్ను దీవించాలనుకుంటున్నాడు, దేవుడే నిన్ను ఆశీర్వదించాలనుకుంటున్నాడు, దేవుడే నిన్ను లేవనెత్తాలనుకుంటున్నాడు. దేవదూతలు సహాయం చేయలేదు, ఏ మనిషి సహాయం చేయలేదు. తనతో ఏ రక్త సంబంధి కూడా లేకపోవడం గమనార్హం. అన్ని బాగున్నప్పుడు అందరూ ఉండొచ్చు. నీ పరిస్థితి కుదరలేనప్పుడు, స్థితిగతులు మారినప్పుడు, ఆర్థికంగా చితికిపోయినప్పుడు, రోగం మీద పడినప్పుడు, వయోభారం పెరిగినప్పుడు, ఆర్థికంగా ఏ ఆశీర్వాదం లేనప్పుడు ఎవరు నీతో ఉండరు, ఎవరు నీకు సాయం చేయరు. అన్ని వేళలా, అన్ని సందర్భాల్లో, అన్ని సమయాలలో, అన్ని అనుభవాలలో, ఏ పరిస్థితి అయినా సరే నీకు సహాయం చేయడానికి సమీపించే దేవుడు మన దేవుడు. Praise the Lord. ఆయనే నీకు సహాయం చేయాలనుకుంటున్నాడు ఈ ఉదయకాలం. పిరికివాడైన గిద్యోను దేవుడు దర్శించాడు. పరాక్రమం కలిగిన బలాఢ్యుడా అని ధైర్యపరుస్తున్నప్పుడు గిద్యోను దేవునితో అంటాడు, అయ్యా దేవుడు మాకు తోడై ఉంటే ఇల్లుండి కూడా మేము ఎందుకు నిరస నిరాశ్రయం అవ్వాలి? పొలాలుండి కూడా ఎందుకు రహస్యంగా గోధుమలు తోడగొట్టుకోవాలి? ఎందుకని కొండలకి లోయలకి పారిపోవాలి? మా పితరులు చెప్పిన ఆ కార్యాలు ఏవి? లేదు లేదు లేదు, నేను నీకు సహాయం చేయబోతా ఉన్నాను. లేదు లేదు లేదు, నువ్వు ఏ ఫిలిష్తీయులను బట్టి లేదా ఏ శత్రువులను బట్టి నువ్వు భయపడుతున్నావో ఆ శత్రువులను నువ్వు జయించగలుగుతున్నావు. నేను నేను లేపబోతున్నాను అని దేవుడు అన్నప్పుడు ఆ నెహెమ్యా అంటాడు, సారీ ఆ గిద్యోను అంటాడు, ఏం ప్రభువా, పన్నెండు గోత్రాల్లో అల్పమైన గోత్రం అయ్యానది, మా గోత్రంలో ఉన్న కుటుంబాలన్నింటిలో నేను కనిష్ఠున్నయ్యా, దేని వలన దేనివల్ల నేను ఏ సహాయం వల్ల నేను శత్రువులు జయించగలుగుతానయ్యా? దేవుడు మాట్లాడుతున్నాడు, నీ గోత్రం చిన్నదైనా అందరిలో నువ్వు చిన్నవాడివైనా నేను నీకు సహాయం చేస్తున్నాను కాబట్టి అన్ని వందల మంది వేల మంది శత్రువులు కూడా ఒక్క మనిషిని చంపినట్లుగా నువ్వు చంపబోతున్నావు అని వాగ్దానం చేశాడు. దేవునికి స్తోత్రం కలుగుగా. ఎన్నేళ్ళుగా ఎదుర్కొంటే నా శత్రువు ఎవరో నాకు తెలియదు, కానీ ఒక్క మనిషిని జయించినట్లుగా దాని అంతటిని నువ్వు జయించబోతున్నావు. ఎన్నేళ్ళుగా నువ్వు ఎదుర్కొంటున్న శత్రువు నాకేదో తెలియదు, కానీ గిద్యోనుతో మాట్లాడుతున్న దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఒక్క మనిషిని జయించినట్లుగా నువ్వు ఆ సమస్యను జయించబోతున్నావు. నువ్వు చిన్నోడు అయినా సమాజంలో ఆర్థికంగా చిన్నవాడు అయినా, పరిస్థితులన్నీ చిన్నగా ఉన్నా, కొద్దివైనా, నీ సామర్థ్యం చాలకపోయినా, బలం చాలకపోయినా దేవుడు నీకు సహాయం చేస్తున్నాడు కాబట్టి నువ్వు జయించగలుగుతావు. గిద్యోను దేవుడే నీ దేవుడు. ఇక నువ్వు భయపడాల్సిన అవసరం లేదు, అస్థిరుడుగా ఉండాల్సిన భయ అవసరం లేదు, పిరికితనపు ఆత్మతో నింపబడాల్సిన అవసరం లేదు. మరలా భయపడటకు మనము దాస్యపు ఆత్మను పొందలేదు, కానీ పరిశుద్ధాత్మను పొందాం.
ఈ ఉదయకాలాన్ని ధైర్యం తెచ్చుకో. గిద్యోను ధైర్య ధైర్యపరుచుతున్న దేవుడు నిన్ను ధైర్యపరుస్తున్నాడు. నీ పరిస్థితుల మీద జయించుటకు ఆయనే సహాయకుడిగా లేచుచున్నాడు. దేవుడి మందిరం పాడైపోయింది, ప్రాకారాలు కాల్చివేయబడ్డాయి, ఆ పట్టణం అంతా కూడా రాళ్ల కుప్పలుగా మారిపోయింది, చెత్తతో నింపబడింది. ఈ వార్త విని గుండెలు బాదుకొని కన్నీళ్లు విడిచి రాజు యొద్ద నుండి రాజు యొద్ద నుండి బయలుదేరినటువంటి నెహెమ్యా చెప్తున్న మాట. ఎంతో మంది అపహాస్యం చేశారు, ఎంతో మంది అవమానించారు, ఎంతో మంది నిందలు మోపారు, ఎంతో మంది ఆటంకపరిచారు, ఎంతో మంది అభ్యంతరాలు వ్యక్తం చేశారు, ఎంతో మంది నిరుత్సాహపరిచారు. ఆయనను నెహెమ్యా ధైర్యము కోల్పోలేదు. కారణం ఏంటంటే దేవుని కరుణాహస్తము మాకు తోడుగా ఉండుట వలనే మేము ఈ ప్రాకారాన్ని కట్టగలిగామని సాక్ష్యం చెప్తా ఉన్నాడు. ప్రజల ఒక పది రోజులు నువ్వు ఊరికి వెళితేనే నీళ్లు శుభ్రం చేసుకోవటం నీ వల్ల కాదు. అలాంటిది ఒక పట్టణాన్నే శిథిలపరిస్తే, అదంతా రాళ్ళ దెబ్బగా మారిపోతే, చెత్తతో నింపబడితే, ఆ చెత్తలో నుండి ప్రాకారం ఎలా పుట్టుకొస్తుందండి? ఆ రాళ్ల కుప్పలు ప్రాకారం వల్ల ఎలా మారుతాయండి? చూడటానికి, వినడానికి, ఆలోచించడానికి ఇది అసాధ్యంగా కనపడుతుంది. అసాధ్యంగా కనపడడం కాదు, నూటికి నూటి నూరు పాళ్ళు, నూటికి నూరు పాళ్ళు అసాధ్యమే. శిథిలమైపోయిన ఆ పట్టణాన్ని కట్టడం మనిషి వల్ల అయితే కాదు, కేవలం దేవుని హస్తము నెహెమ్యాకి తోడై ఉండుట వలన మాత్రమే ఆ ప్రాకారాన్ని కట్టగలిగాడు. నీకు దేవుడు సహాయకుడై ఉన్నాడు కాబట్టి అసాధ్యమైన వాటిని నువ్వు సుసాధ్యపరచగలవు. ఆయన నీకు తోడై ఉండి నడిపించబోతున్నాడు కాబట్టి, ఆయన కరుణా హస్తం నీకు తోడై ఉండబోతుంది కాబట్టి నీకు అసాధ్యమే, కానీ దేవునికి అసాధ్యం కాదు కదా, ఆయన ఖచ్చితంగా నెరవేరుస్తాడు. గతంలో ఏవో ఏవేవైతే చేయలేకపోయావో ఈ సంవత్సరం నువ్వు చేయదువు గాక, ఎందుకంటే దేవుని కరుణా హస్తం నీకు తోడుగా ఉంది, నడిపించును గాక. దావీదు దేవుడే మన దేవుడు. దావీదుకు దేవుడు సహాయం చేశాడు కాబట్టి ప్రాకారాలు దాటాడు. సమూయేలుకు దేవుడు సహాయపు రాయిగా ఉన్నాడు కాబట్టి శత్రువులు అణపబడ్డారు. గిద్యోనికి దేవుడు సహాయం చేశాడు కాబట్టి ఒక్కడిని చంపినట్లుగా వేల మందిని శత్రువుని పారద్రోలగలిగాడు. నెహెమ్యాకు దేవుని కరుణాహస్తం తోడుగా ఉంది కాబట్టి, సహాయం చేసింది కాబట్టి శిథిలమైన ప్రాకారాన్ని తిరిగి కట్టగలిగాడు. దావీదు పోయిన చోటెల్లా యెహోవా అతనికి సహాయము చేయుచుండెను. బా, ఎంత గొప్ప విషయం. ఎక్కడికి వెళ్ళినా, ఏ ప్రాంతంకి వెళ్ళినా, ఏ మనుషుల మధ్యలోకి వెళ్ళినా, వాటేటితో సంబంధం లేకుండా ఎక్కడికి పోయినా దేవుడు దావీదుకి సహాయం చేయించు వచ్చాడు గనక అతడు జయించాడు. నువ్వే దేశం అన్నా పో, నీ దేవుడు నీతో వెంబడిస్తాడు. ఎందుకంటే ఆయన సహాయం చేయడానికి సిద్ధంగా ఉన్నాడు.
ఎందుకు దేవుడు దావీదుకు సహాయం చేశాడు? ఎందుకు గిద్యోనుకు దేవుడు సహాయం చేశాడు? ఎందుకు నెహెమ్యాకు దేవుడు సహాయం చేశాడు? ఎందుకు సమూయేలుకు దేవుడు సహాయపురాయిగా ఉన్నాడు? ఇవన్నీ మనం ఆలోచన చేస్తే ప్రార్థన చేసే వారికి దేవుడు సహాయపురాయిగా ఉంటాడు. ఈరోజు ఈ నాలుగు ఐదుగురు భక్తుల్ని మీ ఎదుట పరిశుద్ధాత్ముడు ఉంచాడు. వారికి సహాయం చేసిన దేవుడు నీకు సహాయం చేయలేడా? వారికి తోడున్న దేవుడు నీకు తోడుండడా? మన మన దేవుడు నిన్న నేడు నిరంతరం ఏకరీతిగా ఉన్న దేవుడు, మారని దేవుడు, మార్పు లేని దేవుడు, పక్షపాతం అసలే లేని దేవుడు. వారికి సహాయం చేశాడంటే ఖచ్చితంగా నీకు కూడా చేస్తాడు. ఇరవై ఒక కీర్తన రెండవ చరణం, పరిశుద్ధ స్థలములో నుండి ఆయన నీకు సహాయం చేయునుగాక, సియోనులో నుండి నిన్ను ఆదుకొనుగాక. నా ప్రియమైన సహోదరి సహోదరులారా, ఈ వాగ్దాన్ని గట్టిగా పట్టుకొని ఈ సంవత్సరం ప్రార్థించండి. ఆయన ఖచ్చితంగా నిన్ను ఆదుకుంటాడు. ఆయన నీకు ఆశ్రయపురంగా మారుతాడు, నీకు సహాయం చేస్తాడు. నమ్ము, విశ్వసించండి. దేవుడు ఇది మొదలుకొని నీకు సహాయపురాయిగా ఉండును గాక. దేవుని కరుణ హస్తమై ఇది మొదలుకొని నీకు సాయం చేయునుగాక. దేవుడే నువ్వు వెళ్ళిన ప్రతి స్థలంలో నీకు తోడైండి జయమును అనుగ్రహించునుగాక. ప్రార్థన. పరిశుద్ధుడ యేసయ్యా, నీకు వందనాలు తండ్రి. ఉదయకాలంన నీ పాద సన్నిధికి వచ్చానయ్యా. నీ పిల్లలకు నీ వాక్యం అందించడానికి ఈ మాటలు నా గుండెల్లో పెట్టినందుకు వందనాలు. ఎంతమంది అయితే నాయన మనుషుల సహాయం కోసం ఎదురు చూసి కృంగిపోయారో, అవమానించబడ్డారో, సాగలేని పరిస్థితుల్లో ఉన్నారో దర్శించిన ఆ పక్షవాయువు కలిగిన వారిని ఏ విధంగా నీవే దర్శించావో నీ బిడ్డలు కూడా దర్శించండి నాయన. మాకు సహాయం నీవే, నీవే మాకు సహాయం నాయన. నీవు సహాయం చేయకపోతే ఏ నరుడు మాకు తోడున్నా ఏమీ కాదు నాయన. నీవు సహాయం చేయకపోతే పరిస్థితులు అనుకూలంగా ఉన్నా మాకేమీ ఫలం ఉండదు నాయన. నీ సహాయం లేకపోతే ఏ మనిషి వలన మాకే ప్రయోజనం ఉండదయ్యా. మనుషుల మీద ఆధారపడి ఇప్పటి వరకు అపజయం పాలవుతూ వచ్చాం. మనుషుల మీద ఆనుకుంటూ ఇప్పటి వరకు పడిపోయి కృంగిపోయి కదలలేని స్థితికి వచ్చాం. దేవా, దావీదు దేవా, నువ్వు మాకు తోడైండి నడిపించయ్యా. నెహెమ్యా దేవా, నీ హస్తం మాకు తోడుగా ఉంచయ్యా. గిద్యోను దేవా, ధైర్యపు ఆత్మను పుట్టించునాయి. సమూయేలు దేవా, మా సేవలో మా పరిచర్యలో సహాయపు రాయిగా ఉండండి నాయన.
నీవే మాకు తోడుగా ఉండి ఈ సంవత్సర కాలం అంతా కూడా, రాబో కాలం అంతా కూడా సహాయం చేస్తూ నడిపించి విజయ పథంలో నడిపించమని యేసు నామములో అడుగుచున్నాను తండ్రి. ఆమేన్, ఆమేన్. అందరికీ వందనాలు. ఈరోజు అంతా కూడా మీకు క్షేమము కలుగును గాక.